మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకంలో బ్రతుకుచున్నట్లుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అని విధులకు మీరు లోబడనేలా అవన్నీ వాడుకున్నట్టు చేత నశించిపోవును అంటున్నాడు. అంటే మనము దేవుడు మన ఎంతగానో హెచ్చించి పరలోక సంబంధమైనటువంటి గొప్ప గొప్ప ఉన్నతమైన విషయాల్లో మనం కూర్చోబెడితే మనం చిన్న చిన్న ఏంటంటే పిల్లకాయలు ఆడుకునేటువంటి ఆటలు అట్లాంటి ఇది చేస్తే ఎట్లా ఉంటుంది? ఏదైనా భార్యాభర్తలకి ఏదండి ఒక జంటని వివాహం అందు జతపరిచాం అనుకోండి, అది సీరియస్ బిజినెస్. వాళ్ళు కుటుంబాన్ని కట్టాలి, భార్యగా భర్తగా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఏండి ఇరుపక్షాల కుటుంబాల్ని గౌరవిస్తూ ఈ లోకంలో వాళ్ళకు వచ్చేటువంటి అనేకమైన సవాళ్ళను ఎదుర్కొంటూ బిడ్డలకంటూ ఈ శ్రమలు వీటి అన్నింటిని ఎదుర్కొంటూ వాళ్ళు స్థిరపరచబడాలి. ఇప్పుడు పెళ్లి చేసిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూడండి, చిన్న చిన్నపిల్లలు బొమ్మలాట అమ్మా నాన్న ఆట ఆడుకుంటారు. ఏంటి ఇలాగ ఒక తాటాకుతోటో కొబ్బరాకుతోటో రెండు బొమ్మలు చేసి వాళ్ళకి పెళ్లి చేసి భోజనాలు పెట్టి చిన్న చిన్నగాను ఇంట్లో పెట్టిన రొట్టో పప్పులో ఏదో ఎలా పంచి అందరికీ ఏదో ఆడుకుంటారు అమ్మా నాన్న ఆట. ఇప్పుడు ఈ పెళ్ళైనటువంటి స్త్రీ పురుషులు ఇద్దరు డ్రింక్ మూతలు తెచ్చి ఇలా ఇలా ఆడుకుని కారంకు బదులు ఏదో తెచ్చి అన్నకు బదులు ఇసుకేసి అందులో నీళ్ళేసి ఇలా ఆడుకుంటున్నారు అనుకోండి, ఎలా ఉంటుంది? దేవుడు వీళ్ళని పిలిచింది దేనికి? భార్య భర్తలుగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కుటుంబాన్ని నిర్మించడానికి. అంతే తప్ప బొమ్మలు పెళ్లి చేసి సరదాగా అమ్మా నాన్న ఆట ఆడుకుని చిన్నపిల్లల ఆట ఆడుకోవడానికి కాదు. చాలాసార్లు క్రైస్తవ్యంలో దేవుడు మనల్ని ఎక్కడో ఉంచినాడు. మన అపరాధములను ఆయన ఏ విధంగా చేసినాడంటే, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా ఉన్న మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసిన. మనం ఏం చేస్తున్నాం? జిఎం తినొచ్చా లేదా, నీసు తినొచ్చా లేదా, లింట్లో పువ్వులు ఎట్టుకోవచ్చా లేదా? దేవుడు నీ కొరకు చేసిన కార్యాలేంటి? నువ్వు అక్కడ చూడు అంటే మనం ఇక్కడ ఎక్కడో చూస్తున్నాం.